ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్య భాగములో నుంచి మన అనుదిన ధ్యాన క్రమాలలో సంఖ్యాకాండము 21వ అధ్యాయము 21వ వచనం నుంచి 35వ వచనం వరకు ఈరోజు మనం ధ్యానించుకుంటాము. సంఖ్యాకాండం 21వ అధ్యాయము 21 నుండి 35వ వచనం వరకు. దీనిలో మనము నేర్చుకోబోతున్నటువంటి పాఠం ఏంటంటే విజయము పరాజయము అనేటువంటి దాన్ని మనం నేర్చుకుంటాం. విజయము పరాజయము అంటే గెలవటం ఓడిపోవటం అనే దాన్ని మనం చూస్తాం. గెలవటం అనేది కానీ ఓడిపోవటం అనేది కానీ దేనివల్ల జరుగుతుంది అనే దాన్ని మనం చూసినట్లయితే ఒక వ్యక్తి యొక్క బలగాన్ని బట్టో బలాన్ని బట్టో ఐశ్వర్యాన్ని బట్టో ఏదైనా విజయం సాధించటం అనేది సాధ్యం కాదు. ఒక వ్యక్తి బలహీనత కలిగినటం బట్టి, ఐశ్వర్యం లేకపోవటాన్ని బట్టి ఓడిపోవటం అనేది కూడా జరగదని పరిశుద్ధ గ్రంథంలో చాలా సందర్భాల్లో మనం చూస్తాము. యెహోవా ఎవరి పక్షమైతే ఉంటాడో వారెవ్వరైనా వారు విజయం సాధిస్తారు. యెహోవాకు ఎవరు విరోధముగా ఉంటారో వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా పరాజయం పాలవుతారు అనేదాన్ని అనేక సందర్భాల్లో మనం చూడొచ్చు. ప్రాముఖ్యంగా ఈ సంఖ్యాకాండములో ఇశ్రాయేల్ అరణ్య ప్రయాణములో దేవుని ప్రజలైన ఇశ్రాయేలు సహితము యెహోవాకు విరోధంగా ఉన్నప్పుడు ఓడిపోయారు. ఇశ్రాయేలీలు దేవుని పక్షంగా దేవుని యందు పశ్చాత్తాపపడి దేవునికి లోబడినప్పుడు వాళ్ళు మహామహా రాజ్యాలను కూడా విజయం సాధించినట్లుగా మనం చూస్తాము. అలా విజయము పరాజయము అనేటువంటి ఆ భాగములో మనం సంఖ్యాకాండం యొక్క ఈ అధ్యాయాలలో ఒక ప్రాముఖ్యమైనటువంటి సందర్భాన్ని మనం చూడగలుగుతాం. మనకున్న సమయాన్ని బట్టి ఆ సందర్భాలు అర్థం కావాలి అంటే కొన్ని పాయింట్ వైజ్గా నేర్చుకుంటే త్వరగా దాన్ని చెప్పటానికైనా అర్థం చేసుకోవటానికైనా వీలుగా ఉంటుంది. దీనిలో 3 పాయింట్లుగా మనం చూడవచ్చు 21 నుంచి 35 వచనాలలో. మొదటిది గత చరిత్ర, అంటే ముందు ఏం జరిగింది అనేది మనకు తెలియాలి. రెండవది అందులో ఉన్నటువంటి సందర్భాలేంటి. మూడవది దాని యొక్క సారాంశం ఏంటి అనేది మనం నేర్చుకోవాలి. ముందేం జరిగింది, ఇక్కడేం జరిగింది, దాని ద్వారా మనం నేర్చుకోబోతున్నటువంటి సారాంశం ఏమై ఉంది అనేటువంటి దాన్ని నేర్చుకుంటాము. మొదటిగా గత చరిత్రను మనం చూసినట్లయితే సంఖ్యాకాండములో 21వ అధ్యాయము 19, 20 వచనాలు మనం చూసినట్లయితే, వారు అరణ్యము నుండి మత్తానుకును, మత్తాను నుండి నహాలీయులకును, నహాలీయుల నుండి బామోతుకును, మోయాబు దేశమందలి లోయలోనున్న బామోతు నుండి ఎడారికి ఎదురుగానున్న పిస్గా కొండకు వచ్చిరి అనే పదం రాయబడింది. ఈ వాక్య భాగంలో 19వ వచనం మొదటి భాగంలో ఒక పదం ఉంది, వారు అరణ్యము నుండి అనే పదం మనం చూస్తున్నాము. మనందరికీ కూడా తెలిసిన విషయం ఏంటంటే, ఇశ్రాయేలీలు మోషే నాయకత్వంలో అరణ్యములో 40 సంవత్సరాలు ప్రయాణం చేశారని. కానీ ఈ అరణ్య ప్రయాణాన్ని మనం లోతుగా చూస్తే వారు అరణ్యములో కాదు, అరణ్యములలో ప్రయాణం చేశారు. అరణ్యములలో ప్రయాణం చేశారు. ఇశ్రాయేలీలు 40 సంవత్సరాలలో ప్రాముఖ్యంగా 3 అరణ్యాలు వాళ్ళు దాటుకుంటూ వెళ్ళారు. 3 అరణ్యాలు. మొట్టమొదటిది సీనాయి అరణ్యము. మొదటిది సీనాయి అరణ్యము. నిర్గమకాండము 19వ అధ్యాయము 1వ వచనములో వాళ్ళు సీనాయి అరణ్యమునకు వచ్చిరి అని ఉంటుంది. రెండవది పారాను అరణ్యము. పారాను అరణ్యము సంఖ్యాకాండము 12వ అధ్యాయము 16వ వచనములో వీళ్ళు పారాను అరణ్యములో దిగిరి అని ఉంటుంది. సంఖ్యాకాండము 12వ అధ్యాయం 16వ వచనములో. మూడవది సీను అరణ్యము. సీను అరణ్యము సంఖ్యాకాండము 20 అధ్యాయము 1వ వచనం మనం చదివినట్లయితే అక్కడ వాళ్ళందరూ కూడా కలిసి సీను అరణ్యానికి వచ్చినట్లుగా మనం చూస్తాం. మొదటి నెల యందు ఇశ్రాయేలు సర్వసమాజమును సీను అరణ్యమునకు రాగా అనే పదాన్ని అక్కడ చూస్తాం. అంటే ఈ 40 సంవత్సరాల ప్రయాణాలలో 3 అరణ్యాలను వాళ్ళు దాటుకుంటూ కనాను దేశానికి ప్రయాణమే వెళ్ళారు. ఈ 3 అరణ్యాలలో కూడా 3 ప్రాముఖ్యమైన సంఘటనలు జరిగినాయి. కానీ వాటిని ఇప్పుడు మనం వివరించుకోవడం కాదు. కానీ ఇప్పుడైతే అంటే సంఖ్యాకాండం 21వ అధ్యాయము 21 నుంచి 35 వచనాలు మనం చదవాలి అంటే వాళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నారు అంటే సీను అరణ్యములో వాళ్ళు ఉన్నారు. సీను అరణ్యములో ఎడారికి ఎదురుగా ఉన్నటువంటి లోయలో ఉన్న పిస్గా కొండకు వాళ్ళు వచ్చారు అనే దాన్ని మనం చూస్తాం. ఇప్పుడు ఇందులో రెండవది సందర్భం. సందర్భాలు ఏంటంటే ముఖ్యంగా ఈ వాక్య భాగంలో ఇద్దరు అన్య రాజులను మనం చూస్తాము. ఇద్దరు రాజులను.
ఒక వ్యక్తి అమోరీయుల రాజైనటువంటి సీహోను, రెండవ వ్యక్తి బాషాను రాజైనటువంటి ఓగోగును చూస్తాము. ఓగును మనం చూస్తాము. ఒక ఆయన పేరు ఓగును, రెండో ఆయన పేరు సీహోనును. ఈ ఇద్దరి రాజుల సందర్భాలను మనము ఈ వాక్య భాగాలలో మనం చూస్తాము. మొదటి రాజు పేరు రాసుకున్నట్లయితే అమోరీయుల రాజైనటువంటి సీహోను గురించి మనం ఆలోచన చేసినట్లయితే, ఈయన సంఖ్యాకాండము 21వ అధ్యాయము 26వ వచనం ప్రకారంగా సీహోను అనేటువంటి ఈ రాజు మోయాబు రాజును ఓడించి సుమారుగా 6 దేశాలను స్వాధీనం చేసుకున్నాడు. ఈయన అమోరీయుల రాజై ఉన్నాడు, కానీ మోయాబు రాజును ఓడించి అతనితో పాటుగా 6 రాజ్యాలను స్వాధీనం చేసుకున్నటువంటి రాజుగా ఆయన స్థిరపరచబడినట్లుగా 26వ వచనంలో మనం చూస్తాము. ఇలా 6 దేశాలను స్వాధీనం చేసుకున్నటువంటి అమోరీయుల రాజు అయినటువంటి సీహోనుకి ఈ ఇశ్రాయేలీలు ఈ మూడవ అరణ్య ప్రయాణముకు వచ్చిన తర్వాత, సీను అరణ్యానికి వచ్చిన తర్వాత, ఈ సీను అరణ్యము నుంచి వాళ్ళు అనుకున్నటువంటి కనాను దేశానికి వెళ్ళే మార్గములో ఈ అమోరీయుల రాజైనటువంటి సీహోను యొక్క రాజ్యాలు దాటుకుని వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. ఈ రాజ్యాలు దాటుకుని వెళ్ళాల్సిన ఆ టైంలో పిస్గా కొండ దగ్గర ఉన్నటువంటి ఇశ్రాయేలీలు ఆ ప్రాంతంలోనే ఉన్నారు. మోషే వాళ్ళకి అనగా అమోరీయుల రాజైనటువంటి సీహోనుకు ఒక రిక్వెస్ట్ పంపించాడు. ఒక రిక్వెస్ట్. ఆ రిక్వెస్ట్ ఏంటంటే ఆ వాక్య భాగంలో 22వ వచనం, మేము పొలమునకైనను ద్రాక్ష తోటలకైనను పోము, బావులలో నీళ్లు త్రాగము, మేము నీ పొలిమేరలను దాటు వరకు రాజమార్గములలోనే నడిచిపోదుమని అతనితో చెప్పిరి. మోషే కొంతమంది దూతలను పంపించాడు. వాళ్ళు ఈ సీహోను రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా మేము కనాను దేశానికి ప్రయాణమే వెళుతున్నాము, వెళుతున్నప్పుడు ఖచ్చితంగా మీ రాజ్యాలు దాటి వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఒక మాట, మేము మీ రాజ్యాలు దాటుకుని వెళ్ళేటప్పుడు మీ పొలాలు ముట్టుకోము, మీ ద్రాక్ష తోటలు ముట్టుకోము, కనీసం మీ బావుల్లో ఉన్న నీళ్లు కూడా త్రాగం, మెయిన్ రోడ్లోనే హైవేలోనే వెళ్ళిపోతామన్నట్లుగా రాజమార్గములో మా దారిలో మేము వెళ్ళిపోతాము, దయచేసి మాకు పర్మిషన్ ఇమ్మని ఇక్కడ మోషే రిక్వెస్ట్ చేశాడు.
కానీ ఇక్కడ మోషే రిక్వెస్ట్ చేస్తే ఈ సీహోను రాజు రివెంజ్కి దిగాడు. అక్కడ రివెంజ్ కంటే తిరుగుబాటుకు దిగాడు. రిక్వెస్ట్ని అర్థం చేసుకోకుండా తిరుగుబాటుగా యుద్ధం చేయడానికి దిగాడు. నిజమే, సీహోను కూడా యుద్ధం చేయడం గల కారణం ఏంటంటే, ఇశ్రాయేలీయులు తమ రాజ్యంలోంచి వెళ్ళిపోతారంటే వాళ్ళేమి సామాన్యమైన జనాంగం కాదండి. అప్పటికి వాళ్ళ సంఖ్య మనం చూసినట్లయితే సంఖ్యాకాండము 26 అధ్యాయం 51లో మనం చూసినట్లయితే వాళ్ళు సుమారుగా సైన్యముగా వెళ్ళగలిగినటువంటి 20 సంవత్సరాలు పైప్రాయం కలిగినటువంటి కాల్బలము కలిగినటువంటి వాళ్ళు 6,01,730 మంది. 6,01,730 మంది 20 సంవత్సరాల పైప్రాయం కలిగి కాల్బలం కలిగిన వాళ్ళే. ఇంకా ప్రజలందరూ కూడా మనం లెక్కేసుకుంటే సుమారు 20 లక్షలు అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు 20 లక్షల మంది తమ దేశంలోంచి వెళతారు అంటే వీళ్ళు చెప్పిన మాట కనుక నమ్మశక్యము కాదేమో అని అనుకుని వాళ్ళు మన రాజ్యంలో చొరబట్టం కంటే ఈ రిక్వెస్ట్ మనం ఎందుకు యాక్సెప్ట్ చేయాలని చెప్పి ఇక్కడ ఈ అమోరీయులు రాజు చేసినటువంటి పని ఏంటంటే, అతను ఏం చేశాడు అనగా 23లో, అయితే సీహోను ఇశ్రాయేలును తన పొలిమేరలను దాటనీయలేదు. మరియు సీహోను తన సమస్త జనమును సమకూర్చుకుని ఇశ్రాయేలును ఎదుర్కొనుటకు అరణ్యములోనికి వెళ్ళి. రిక్వెస్ట్ పంపించినప్పుడు అది సాధ్యమనో అసాధ్యమనో, కుదురుతుందనో కుదరదనో కూడా చెప్పకుండా ఎక్కడైతే ఇశ్రాయేలీలు ఉన్నారో ఆ ప్రాంతానికే, అరణ్యానికే వాళ్ళు వచ్చిన తర్వాత యుద్ధం చేయటం కాదు, వాళ్ళని వెతుక్కుంటూ ఆ అరణ్య ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఇశ్రాయేలుతో యుద్ధానికి దిగాడు అమోరీయుల రాజు. అప్పుడు ఇశ్రాయేలు కూడా అక్కడ వారితో యుద్ధము చేసి అమోరీయులను రాజు అయినటువంటి సీహోనును అతని సైన్యం అంతటినీ కూడా ఓడించినట్లుగా మనం చూస్తాము. అలా సంఖ్యాకాండం 21 అధ్యాయం 24 వచనం ప్రకారంగా ఇశ్రాయేలీలు సీహోను అనేటువంటి అమోరీయుల రాజు మీద, అతని రాజ్యం మీద విజయాన్ని సాధించారు. సీహోను పరాజయం పాలైనట్లుగా మనం చూస్తాము. అలా వాళ్ళు పరాజయం పాలైన తర్వాత ఇశ్రాయేలీలు అప్పుడు అమోరీయుల ప్రాంతానికి వచ్చి ఈ సీహోను రాజ్యం అంతటిని కూడా వాళ్ళు స్వాధీనపరుచుకున్నట్లుగా చూస్తాం 24లో. ముందు మీ రాజ్యం జోలికి వెళ్ళము, మా దారిలో మేము వెళ్ళిపోతామంటే ఆ రాజు ఒప్పుకోలేదు. ఇప్పుడు యుద్ధానికి దిగాడు కనుక, యుద్ధములో ఇశ్రాయేలీలు అతన్ని ఓడించారు కనుక ఇప్పుడు అమోరీయుల రాజ్యాన్ని నిజంగా వాళ్ళు ఏం చేశారంటే స్వాధీనం చేసుకున్నారు. అదేంటి ముందు మాకు వద్దన్నారు కదా, తర్వాత వాళ్ళు స్వాధీనం చేసుకోవటం న్యాయమా అని అంటే, ఇశ్రాయేలీయుల విషయమే కాదు, పాత నిబంధన భాగములో యుద్ధాలు జరిగించేటప్పుడు ఒక నియమాలు ఉన్నాయి. యుద్ధ నియమాలు అంటారు వాటిని. అది మనము సంఖ్యాకాండం 21వ అధ్యాయము 15వ వచనం యొక్క చివరి లైన్లో మనం చూస్తే ఒక మాట కనపడద్ది. సంఖ్యాకాండం 21వ అధ్యాయం 15వ వచనము చివరి లైన్ చూడండి. ఏరులను మడుగులను పట్టుకొనుట మాట యెహోవా యుద్ధముల గ్రంథములో వ్రాయబడి ఉన్నది అనే మాట ఉంటుంది అక్కడ. ఇక్కడ ఒక పుస్తకం ఉంది, వాస్తవానికి అది బైబిల్ గ్రంథములో లేదు. అదేంటంటే యెహోవా యుద్ధముల గ్రంథం అని అంటాడు. అంటే అది లేదంటే బైబిల్ పూర్తి కాలేదని కాదు, ఏది మనకు ప్రయోజనకరమో దానిని దేవుడు సమకూర్చి గ్రంథస్థం చేశాడు. యెహోవా యుద్ధముల గ్రంథం అంటే దీన్ని చరిత్రలో చూస్తాం. యుద్ధాలకి కొన్ని నియమాలు, కొన్ని పద్ధతులు ఉంటాయి. చరిత్ర భాగంలోనూ బైబిల్లో జరిగిన యుద్ధాల సందర్భంలోనూ వాటిని చూస్తాం. అవి ఏంటంటే యుద్ధ సంబంధమైన నియమాలు ఏమిటంటే, ఒకటి, సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు మాత్రమే యుద్ధం చేయాలి, అది నియమం. రెండవది, మైదానాలలో ఖాళీ స్థలాలలో మాత్రమే యుద్ధం చేయాలి. సైన్యములు సైన్యము మాత్రమే, ప్రజల మీద దాడి చేయకూడదు. మూడవది, యుద్ధ సమాచారాన్ని ముందు తెలిపి తర్వాత వాళ్ళు యుద్ధం చేయాలి. నాలుగవది, ఓడిపోయినటువంటి వాళ్ళు గెలిచిన వారికి వారి ధనాగారం అంతటినీ తమ రాజ్యాన్ని అప్పగించేయాలి. ఇంకా ఈ రాజ్యాల విషయమై పన్నును గెలిచిన రాజ్యానికి వాళ్ళు కట్టాలి. ఇవి యుద్ధ నియమాలు. కానీ ఇవేవి కూడా ఈ అమోరీయుల రాజు అనే అతను, సీహోను అనే అతను లెక్క చేయకుండా, అనుసరించకుండా, పాటించకుండా డైరెక్ట్గా రిక్వెస్ట్ పెడితే రివెంజ్కి తిరిగి వెళ్ళిపోయాడు. అలా రివెంజ్ తిరిగి వెళ్ళినటువంటి ఈ అమోరీయుల రాజుపై దేవుని ప్రజలు యుద్ధము చేసి వారిని గెలిచి ఆ రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నట్లుగా ఈ మొదటి భాగములో మనం చూస్తాము, మొదటి సందర్భములో. ఆ తర్వాత రెండవ భాగం కాడకు మనం వచ్చినట్లయితే ఇక్కడ బాషాను రాజైనటువంటి ఓగును మనం చూస్తాము. బాషాను రాజైనటువంటి ఓగును గురించి ఇదే సంఖ్యాకాండంలో ఈ 21వ అధ్యాయము 33 నుండి 35 వచనాలలో ఆ భాగాన్ని మనమైతే పరిశీలన చేస్తాము. ఇక్కడ ఈ ఓగోను అనేటువంటి రాజు కూడా చూడండి, 33లో వారు తిరిగి బాషాను మార్గమున వెళ్ళినప్పుడు, మరలా ఇప్పుడు వాళ్ళు బాషాను మార్గంగా వాళ్ళు అనుకున్న ప్రయాణం కొనసాగించవలసి వచ్చింది.
ఈ బాషాను మార్గంగా వెళ్ళటానికి వాళ్ళు బయలుదేరి వెళుతున్నప్పుడు ఇక్కడ కూడా ఆ రాజైన ఓగోను అతని సమస్త జనులను ఎద్రేయిలో యుద్ధము చేయుటకు వారిని ఎదుర్కొంటకు బయలుదేరగా ఇక్కడ వాళ్ళు కూడా యుద్ధానికి దిగారు. ఇక్కడ బాషాను రాజు అనేటువంటి ఓగోను కూడా ఇశ్రాయేలీయులు యుద్ధము ద్వారా జయించి ఓడించి అతని రాజ్యాన్ని కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నట్లుగా లేఖన భాగాల్లో మనం చూస్తాం. ఈ రెండు సందర్భాలు ఈ లేఖన భాగాల్లో మనం చూస్తాం. ఒకటి, అమోరీయుల రాజు అనేటువంటి సీహోనును ఓడించి అతని రాజ్యాలు స్వాధీనం చేసుకోవటం ప్రయాణంలో. రెండవది, బాషాను రాజు అనేటువంటి ఓగును ఓడించి అతని రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవటం అనేటువంటిది రెండవ సందర్భంలో లేఖన భాగాలను బట్టి మనం చూస్తాము. కానీ ఇక్కడ ఆనాటి ఇశ్రాయేలీలు ఏ రాజును జయించినా ఎక్కడ గెలిచినా దానికి గల కారణం ఎవరు అంటే 34వ వచనంలో మోషేతో దేవుడు చెప్పిన మాటలు మనకు అర్థమవుద్ది. యెహోవా మోషేతో ఇట్లనెను, అతనికి భయపడకము, నేను అతనిని అతని సమస్త జనమును అతని దేశమును నీ చేతికి అప్పగించి తిని. నీవు హెర్బోలో నివసించిన అమోరీయుల రాజైన సీహోనుకు చేసినట్లు ఇతనికి నీ చేయుదువు. ఇక్కడ ఈ వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే ఈ యుద్ధానికి వచ్చే రాజులను ఇశ్రాయేలు చేతికి అప్పగించింది ఎవరంటే దేవుడు. మొదట మీకు చెప్పాను కదా, యెహోవా ఎవరి పక్షమందుంటే వారు దేంట్లో అయినా విజయాన్ని సాధిస్తారు. యెహోవాకు విరోధంగా ఎవడు ప్రవర్తించినా వాడు దేంట్లో అయినా ముందుకు వెళ్ళలేడు, గెలవలేడు అనేటువంటి దాన్ని ప్రాముఖ్యంగా ప్రధానంగా ఈ సందర్భంలో మనమైతే గ్రహించగలము. ఇది సందర్భం అయితే ఇప్పుడు దీని ద్వారా మనము నేర్చుకోబోతున్నటువంటి సారాంశం ఏంటి ఈ వాక్యాన్ని బట్టి? దీని ద్వారా మనం నేర్చుకోబోతున్న సారాంశం ఏంటంటే, విజయము పరాజయం అనేది మన భౌతికమైన స్థితిని బట్టి కాదు, మన ఆత్మీయ స్థితిని బట్టి, దేవుని యందు మనం కలిగిన విశ్వాసాన్ని బట్టి, మన పక్షంగా దేవుడు ఉండే విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుందనేది మనం అర్థం చేసుకోవాలి. ఉదాహరణకి మనము ద్వితీయోపదేశ కాండాన్ని చదివితే మొదటగానే దేవుడు ఇశ్రాయేలులకు తన ఆజ్ఞలు ఇచ్చినప్పుడే ఒక ప్రాముఖ్యమైన మాటను తెలియపరిచాడు. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మొదటి వచనం మనం చూసినట్లయితే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును. ఈ మొదటి వచనంలో నీవు నీ దేవుడైన యెహోవా మాట వింటే, అనగా దేవునికి లోబడి దేవుని వాక్య ప్రకారముగా జీవించేవాడుగా నడుచుకున్నట్లయితే ఇక్కడ దేవుడు చేసేటువంటి కార్యాలు, ఇక్కడ ఇశ్రాయేలు విషయంలో జరిగినటువంటి కార్యం ఏమిటి అంటే 7వ వచనం చూడండి. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. ఇది ఈ సంఖ్యాకాండంలో నెరవేరింది. మీరు మీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వింటే నీ మీద పడే నీ శత్రువులను ఎవరు హతం చేస్తారంటే, నీ మీద పడి నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారు ఒక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి 7 త్రోవలలో మీ ఎదుట నుండి పారిపోవుదురు. ఇక్కడ దేవుడని యెహోవా మాట శ్రద్ధగా వింటే విజయాన్ని దేవుడు నీకు ఇస్తాడు, అది దేంట్లోనైనా, ఏ ప్రయత్నంలోనైనా. అలాగూ కాక ఒకవేళ ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 15వ వచనములో ఉన్నట్లుగా ప్రవర్తిస్తే, అనగా ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 15వ వచనం మనం చూసినట్లయితే, నేను నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల, దేవుని మాట వినకపోవటమే దేవుని మీద తిరుగుబాటు చేయటం, దేవునికి విరోధంగా ప్రవర్తించటం. నీవు వినని ఎడల నీ జీవిత పరిస్థితి ఎలా ఉంటుందో, ఈ శాపాలన్నీ నీ మీదకి ఎలా వస్తాయో అని మాట్లాడినటువంటి ఆ సందర్భాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 25వ వచనం చూడండి. వినకపోయినట్లయితే యెహోవా నీ శత్రువుల ఎదుట నిన్ను ఓడించును. దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వింటే ఆయన నీ శత్రువులను నీ ఎదుట నుండి పారిపోజేస్తాడు, నీ ఎదుట నీ శత్రువులను హతం చేస్తాడు. నీ దేవుడైన యెహోవా మాట నువ్వు వినకపోతే, ఆయనకి విరోధంగా ప్రవర్తిస్తే, ఆయన ఆజ్ఞను అతిక్రమిస్తే, దేవుడు అంటున్నాడు యెహోవా నీ శత్రువు ఎదుట నిన్ను ఓడిస్తాడు. ఒక్క మార్గంలో వారు ఎదుటికి బయలుదేరి నీవు 7 మార్గముల వారి ఎదుటి నుండి పారిపోయి భూరాజ్యములన్నిటిలో ఇటు అటు చెరగొట్టబడదు అని మాట రాయబడింది. చూసారా? అంటే ఇక్కడ విజయము పరాజయం అనేది మనం దేవుని మాట వినేదాన్ని బట్టి ఉంటుంది. ఇది యుద్ధం గురించి మాత్రమే కాదండి. నువ్వు చేసే ఏ ప్రయత్నమైనా, ఏ ఆలోచన అయినా, ఏ ప్రయాణమైనా దాని యందు ప్రయోజనం అనేది కనపడాలంటే మొదట నువ్వు దేవుని మాట పట్ల ప్రవర్తించే దాని మీద ఆధారపడి ఉంటుంది. నీ దేవుడని యెహోవాగా భావించి నీ దేవుడని యెహోవా మాట శ్రద్ధగా వింటే నీ ఎదుటే నీ శత్రువులను దేవుడు హతం చేస్తాడు. అలాగూ కాక ఆయన మాట వినకపోయినట్లయితే నీ శత్రువులు ఎదుట నిన్ను ఓడిస్తాడు.
నీవు దేశం మీద ఎక్కడ స్థిరత్వం లేనటువంటి వాడుగా, అస్థిరమైన బ్రతుకును బ్రతికేటువంటి వాడుగా చేయబడతావని ఇశ్రాయేలుకు ముందుగానే దేవుడు తెలియపరిచాడు. ఇక్కడ ఈ వాక్య భాగంలో ఇశ్రాయేలు దేవుని మాటకు లోబడిన వారుగా ఉన్నారు కనుక జరిగిన సిచ్యువేషన్లు బట్టి ఇక్కడ వాళ్ళకి ఈ రెండు రాజ్యాల మీద విజయాన్ని దేవుడు కలుగు చేసినట్లుగా మనం చూస్తున్నాము. ఇప్పటికాల పరిస్థితుల్లో కూడా యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7, 8 వచనాలు చదివినట్లయితే ఇక్కడ కొత్త నిబంధనలో కూడా అదే చట్టాన్ని, అదే నియమాన్ని దేవుడు పెట్టినట్లుగా ఆ లేఖన భాగాల్లో ప్రాముఖ్యంగా మనమైతే చూడగలుగుతాము. యాకోబు రాసిన పత్రికలో 4వ అధ్యాయం మనం చూసినట్లయితే, కాబట్టి దేవునికి లోబడి ఉండండి. ఎవడైతే దేవునికి లోబడి ఉంటాడో వాడు అపవాదిని ఎదిరిస్తాడు. కాబట్టి దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోవను. నీకు నీవుగా ఏం చేయలేవు. దేవునికి లోబడి ఉండు, వాడు ఆటోమేటిక్గా పారిపోతాడు. దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి పారిపోవను. 8వ వచనం, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అనే మాట అక్కడ వ్రాయబడింది. అపవాదిని ఎదిరించాలన్నా, లోకాన్ని ఎదిరించాలన్నా, పాపాన్ని ఎదిరించాలన్నా మనం చేయవలసిన పని ఏంటంటే, ఎక్కడ విజయం కలగాలి అన్నా దేవునికి లోబడాలి, దేవుని దగ్గరికి రావాలి, దేవుని మాట వినేవాళ్ళంగా మనం ఉండాలి. అలా ఉంటే సమస్త జనుల కంటే గొప్పగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మన ఎదుటే మన శత్రువులను దేవుడు హతం చేస్తాడు. ఇశ్రాయేలు విషయంలో సహాయం చేసినట్లుగా మన జీవితంలో దేవుడైన గొప్పదైనటువంటి ఆ అద్భుతమైన కార్యాన్ని మన జీవితంలో మనం చూడగలుగుతాము. కనుక విజయమైన పరాజయమైన మన విశ్వాసం బట్టి, దేవుడు మన పట్ల కలిగి ఉండేటువంటి ఆలోచనను బట్టి మనకు జరుగుతుందని దాన్ని గ్రహించి దేవునికి విధేయత కలిగిన వాళ్ళంగా మనం ఉందాం. దేవునికి మనం లోబడితే అన్నీ మనకు లోబడతాయి. దేవునికి మనం భయపడితే అన్నీ మనకు భయపడతాయి. దేవునికి మనం భయపడకపోతే అన్నిటికీ భయపడుతూ బ్రతికే బ్రతుకుని మనం చూడాల్సి వస్తుంది. కనుక ఈ పాఠము ద్వారా ఈ సారాంశాన్ని మనం నేర్చుకుని దేవుని మాట శ్రద్ధగా వినేవారుగా మనం కొనసాగుదాము. దేవుడి మాటలు మన హృదయాల్లో ఫలింపు చేయనుగాక. ఆమేన్. ఇట్టి గొప్పదైన అవకాశం ఇచ్చినటువంటి సోదరులు రవి గారికి, ఆసక్తిగా ఉన్న మీ అందరికీ కూడా క్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
దేవునికి స్తోత్రాలండి. అయ్యగారికి వందనాలు. నాతోటి దైవజనులకు వందనాలు తెలియజేసుకుంటూ ఇప్పటిదాకా కూడా చక్కటి సందేశాన్ని మరి మనకు అందించినటువంటి మన యొక్క ఉపాధ్యాయులు.